మార్చి 30వ తేదీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పర్వదినం. సరిగ్గా ఈరోజు రాత్రి నుంచి కుంభరాశిలో ఉన్నటువంటి శనైశ్చర గ్రహము మీనరాశిలోకి ప్రవేశం చేస్తూ ఉన్నాడు. అప్పటికే మీనరాశిలో రాహువు ఉన్నాడు. రాహువు శని ఇద్దరు కూడా పాపగ్రహాలు. ఈ రాహువు శని కలిసి ప్రయాణం చేసేటువంటి కాలాన్ని ఇద్దరు కలిసి ఉంటే కనుక దానిని పిశాచ యోగము అని అంటారు. ఈ పిశాచ యోగం అనేటువంటిది సరిగ్గా ఉగాది రోజు ప్రారంభం అవుతూ ఉంది. అయితే ఇప్పుడు మీనరాశిలో శని రాహువులు కలుస్తున్నారు కదా, ఈ శని రాహువులతో పాటు ఇంకొక 4 గ్రహాలు కూడా చేరుతూ ఉన్నాయి. అవి బుధ, రవి, చంద్ర, శుక్ర. ఈ గ్రహాలు అంటే ఏప్రిల్ 1వ తేదీ నుంచి మనం లెక్కించుకుంటే కనుక ఏప్రిల్ 1వ తేదీ నుంచి పంచగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడుతూ ఉంది. ఇందులో మీనరాశిలో 5 గ్రహాలు ఉంటాయి. అందులో శని, రవి కలిసి ఉంటారు. శని రవి ఇద్దరు కూడా జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇద్దరు పాపగ్రహాలు, బద్ధ శత్రువులు. సూర్యగ్రహం యొక్క పుత్రుడు శనైశ్చర గ్రహం అయినప్పటికీ కూడా జ్యోతిష శాస్త్రం ప్రకారము శని రవిలు ఇద్దరు పాపగ్రహాలు, బద్ధ శత్రువులు.